Dagadarthi MPDO కార్యాలయంలో న్యాయం కోసం బైఠాయించిన మాలేపాటి, ఇప్పుడున్న ఫీల్డ్ అసిస్టెంట్ను వైసీపీ తీవ్రవాదిగా పరిగణిస్తున్న మహిళలు, ఫీల్డ్ అసిస్టెంట్గా పెంచలయ్యను వెంటనే విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్. NREGS ఉపాధి కూలీలకు న్యాయం జరిగే వరకు ఇక్కడ నుంచి కదిలేది లేదు. Malepati Ravindra Naidu ఫైర్.
నుంచి పని పెట్టున్నారు. వాళ్ళు మాకు న్యాయం చేయటం లే. మాకు మా తెలుగుదేశం వైపు నుంచి మాకు పెన్షన్ అనే అబ్బాయే మాకు కావాలి. ఆ పిల్లోడు వల్ల అయితే మాకు భోజనం జరగద్ది. ఆ పిల్లోడు అయితే మాకు చేస్తాడు. వీళ్ళు మాకు చేయటం లే, మమ్మల్ని అల్లాడిపిస్తున్నారు. మాకు మస్టర్లు వేయటం లేదు, మాకు లాగిన వేయటం లేదు, అసలు మస్టర్లు వేయటం లేదు, మాకు పనే వేయటం లే. మమ్మల్ని అల్లాడిస్తున్నారు. మాకు పెన్షన్ కావాలా. మా కాంగ్రెస్ వైపు నుంచి మాకు ఎవరు వద్దు, మా తెలుగుదేశం వైపు నుంచి మాకు పెన్షన్ కావాలా.
అంతా కూడా దొంగల కొమ్ము కాస్తా దొంగల్ని ఉత్తేజపరుస్తా మీరు ఎవడు కాడికే దోసుకోవడాన్ని ఎడ్డే చెప్తున్నా అంట. మేము మామూలు వచ్చి డబ్బులు అయితే మేము ఇవ్వలేము, మీకు ఏడాది మీరు కూడా దోసుకుంటున్నాను. అందువల్ల మాకు లిస్టు మాత్రం కంపల్సరీ కావాలా. ఇదే పోయిన వారం లిస్టు ఈరోజు తయారు చేయండి చెప్పండి, ఇచ్చి నాకు ఏమని చెప్పండి.